ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం సిద్ధక్రియా బాబాజీ నమః. ఓం.
చాలా రోజుల నుంచి ఒక క్వశ్చన్ ఉంది. ధ్యానం చేస్తున్నప్పుడన్నా, ప్రార్థన చేస్తున్నప్పుడన్నా కళ్ళు నీళ్ళు రావడము, లేకపోతే బాగా ఆవలింతలు రావడం జరుగుతుంది. దాని గురించి మీకు ఏమైనా?
Excellent, excellent. Okay, already భక్తి మార్గము ఏదో ఒక మార్గంలో ఉన్నారు కనుక ముఖ్యంగా ఎవరో అందరూ కూడా ఆ సాధనా మార్గంలో లేదా దానిని అనుసరించటంలో వచ్చే అడ్డంకుల గురించి మనం చర్చించుకుంటే చాలా బాగుంటుంది. మరి చక్కటి అంశం, ధ్యానం చేస్తున్నప్పుడు కన్నీళ్లు రావటం లేదా ఇంకా ఆవలింతలు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి చాలామందికి.
ఆవలింతలు.
అది చాలామంది కామన్ ప్రాబ్లం. ఇది ధ్యానం చేస్తున్నప్పుడు కాదు, ఎప్పుడైనా సరే ఏకాగ్రతతో మనం ఏ క్రియ చేస్తున్నా, ముఖ్యంగా ఆధ్యాత్మిక క్రియలు చేస్తున్నప్పుడు ఏమిటంటే ఇక్కడ ఒక డెప్త్, లోతుకి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తాం, అంటే సెపరేట్ అవడానికి ప్రయత్నం చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఈ ఆవలింతలు అనేవి అంటే లోపలికి వెళ్ళే కొలది మనలో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ కూడా కొంచెం కొంచెం ఒక్కొక్కటి తగ్గుతూ ఉంటాయి. అక్కడ ఆవలింతలుగా మనకి అందక ఒక్కోసారి భావన, మన శారీరక స్థితి, శరీరానికి దూరం అవుతూ ఉంటాం మనం ఆ క్రియలో. అలాంటప్పుడు అక్కడ ఆవలింతలు లాంటివి వచ్చేస్తూ ఉంటాయి పదే పదే. అక్కడ ఎనర్జీ లెవెల్ మనతో మారుతున్నప్పుడు భౌతికంగా మామూలుగా లౌకికంగా ఆలోచిస్తుంటే అది ఒకచోట స్థిరపడం. ఇక్కడ ఏమిటంటే ఒక కార్యం, ఒక సంకల్పం, ఒక క్రియ తీసుకుని మనం ఈ పూట నేను ఇదిగో ఈ క్రియలో నేను డీప్గా వెళ్తాను, కాస్త 2 మాలలు చేస్తా, 5 మాలలు చేస్తా, జపం కూడా ఏదైనా ఎత్తుకున్నాం అనుకోండి, క్రియ మొదలు పెట్టాం అనుకోండి, అక్కడ ఏమవుతుందంటే నార్మల్సీ నుంచి ఒక సెపరేట్ స్టేటస్లోకి మనం వెళ్తూ ఉంటాం ఆ సాధనలో. నెక్స్ట్ అక్కడ మీరు అనుసరిస్తున్న మంత్రం, అక్కడ చేస్తున్న రుద్రాక్షమాల కానీ మాల ప్రభావం, ఇవన్నీ ఏమవుతాయంటే సెపరేట్ ఎనర్జీ లెవెల్లోకి తీసుకుపోతుంటే ఫ్రీక్వెన్సీ మారుతూ ఉంటుంది. ఎలాగైతే విమానం ముందు కొంచెం లేస్తుంది ఒక లేయర్, మళ్ళీ ఇంకొంచెం అలాగా అలాగ పైకి వెళ్తూ వెళ్తూ ఒక స్థాయికి వెళ్ళాక ఏం చేస్తారంటే అలా ఇంకా ఇంకా పైకి వెళ్ళదు, అక్కడే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంక ఇక్కడ వెరీ ఫాస్ట్గా ఇవన్నీ దాటిపోతూ ఉంటాం. మనం కింద లెవెల్ కొంచెం వెళ్ళామనుకోండి దాట్లా ఇలా వెళ్తాడు, ఇలా దాటుతాడు, మళ్ళీ ఇలా దిగుతాడు. చాలా అలాగే ఇక్కడ కూడా మనం ఫ్రీక్వెన్సీలు మారుతున్నప్పుడు మనం ఫ్రీక్వెన్సీస్, మనలో ఎనర్జీ ఫ్రీక్వెన్సీస్ మారుతున్నప్పుడు సాధనలో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఒక చోటకి వెళ్ళేటప్పటికల్లా ఇవన్నీ ఆగిపోతాయి కొన్ని రోజులకి. మనం ఫ్రీక్వెన్సీ దాటుతున్నప్పుడు కొన్ని కొన్ని మనం ఫోర్స్ క్రియేట్ అవుతుంది, ఇంకోటి మార్పులు వస్తూ ఉంటాయి. వాళ్ళ విమానంలో కూడా వాళ్ళు అది చేస్తూ ఉంటారు, పెంచుతూ ఉంటారు. ఒక స్థాయికి వెళ్ళాక ఇంకా నార్మల్ మన సాధనలో కూడా కొన్ని ఫ్రీక్వెన్సీలు దాటాక నిశ్చల స్థితి వచ్చేస్తుంది. మనకి తెలియకుండానే, అంటే మనం చేయకుండానే తెలుస్తుంది, ఎరుకలో ఉంటాం. సాధన ఆ క్రియ అలా జరుగుతూ ఉంటుంది ఎరుకతో, మనం చేయక్కర్లేదు అక్కడ. సో ఈ లోపల ఏమవుతుందంటే ఈ ఆవలింతలు లాంటివి ఎనర్జీస్ మారినప్పుడు దేహం ఒక రకంగా రియాక్ట్ అవుతూ ఉంటుంది. దేహపరంగా ఉన్న లెవెల్స్ అది ఇది రావటానికి, ఆవలింతలకి. నెక్స్ట్ కన్నీళ్ళు రావటం. కన్నీళ్ళు అనేది కూడా ఏమవుతుందంటే అంతవరకు మనం మా నార్మల్లో ఉన్నప్పుడు ఎంత శ్రమ పడ్డా కూడా శ్రమ అనిపించదు, అప్పుడు తర్వాత శ్రమగా మారుతుంది. కనుక మనలో ఆ లెవెల్స్ మారే కొలది ఏమవుతుందంటే డెప్త్కి వెళ్తూ ఉంటాం. లెవెల్ మారటం అంటే ఆధ్యాత్మికంలో లోతుకు వెళ్ళటం, లోతుకు అంటే అతీత స్థితికి, దేహాతీతం మనోతీత స్థితికి వెళ్ళటం. సో ఎప్పుడైతే దేహానికి దూరంగా, ఇంద్రియాలకి దూరంగా వెళ్తున్నాం, కొన్ని లెవెల్స్, కొన్ని ప్రభావాలు ఉంటాయి. మనసుకు దూరంగా వెళ్ళినప్పుడు ఇంకొన్ని ప్రభావాలు ఉంటాయి. ఇంకొంచెం ఇంకొంచెం లోతుకు వెళ్ళినప్పుడు దూరంగా ఇంకా అక్కడ ద్రవీకరణ మొదలవుతుంది. సున్నితత్వం అంతా ఏదైతే సున్నితంగా లోపల ఉన్నాయో మనలో, అంటే మామూలు మనిషికి ఉండేవి కాకుండా మనిషి దేహ పరిస్థితి స్థితికి అతీతంగా ఉండే లెవెల్స్ మనలో ఉంటాయి ప్రతి విషయంలో, ప్రతి వ్యక్తిలో కూడా. అక్కడ ట్యాపింగ్ జరుగుతుంది, వాటి మీద స్పందన జరుగుతుంది. అవేమవుతుంది, ఆ సున్నితత్వం ఏమవుతుందంటే ఆనందాన్ని క్రియేట్ చేస్తాయి. ఆ సున్నితత్వాన్ని మనం టచ్ చేసినప్పుడు, మన సాధన ఏకాగ్రత లోతుకు వెళ్ళినప్పుడు ఆ సున్నితత్వం ఎప్పుడైతే టచ్ అయిందో ఆనందం మొదలవుతుంది. ఆనందానికి వ్యక్తీకరణ చెప్పాలంటే కన్నీళ్ళ ద్వారా ఆనందం ఎక్కువగా వ్యక్తీకరణ అవుతూ ఉంటుంది. ఆనందం ద్వారా కన్నీళ్ళు ఎక్కువ, కన్నీళ్ళు ఆనందం కన్నీళ్ళ ద్వారా ఎక్కువ బయటకు వస్తూ ఉంటుంది. మనం దుఃఖం వచ్చినప్పుడే ఆనందం అనుకుంటాం. ఎప్పుడైతే సాధనలో ఒక అతీత స్థితి, ఒక అనుభూతి స్థితి చెప్పచ్చు మనం. అంటే లోతుకు వెళ్ళినప్పుడే అనుభూతి, అంతరాంతరాల్లోకి వెళ్ళినప్పుడే అనుభూతి వస్తుంది. అనుభూతి స్థాయికి వెళ్ళినప్పుడు మనం ద్రవీకరణ మొదలవుతుంది. కన్నీళ్ళుగా మారి ఒక తన్మయత్వానికి వెళ్తూ ఉంటాం. ఆ టైంలో ఆ తన్మయత్వం లేయరు, ఆ స్థితి మనకు లభించినప్పుడు కన్నీళ్లు మారుతాయి. మామూలు కన్నీళ్ళు, దుఃఖంతో ఉన్న వాళ్ళ కన్నీళ్ళు ఇక్కడి నుంచి వస్తాయి. మీరు గమనించండి, ఎప్పుడైనా ఇక్కడి నుంచి కారుతూ ఉంటాయి. ఆనందంలో ఆధ్యాత్మికంలో ఉన్న వాళ్ళు ఇక్కడి నుంచి వస్తాయి. ఇవేమో బాగా ఉప్పగా అలా ఉంటాయి, ఇవి నార్మల్గా ఉంటాయి. టేస్ట్ వేరు, వాటి మళ్ళీ ఇదే కన్ను ద్వారానే బయటకు వస్తున్నాయి, కానీ వేరే వేరే స్థానాల నుంచి వస్తాయి. సో ఆ ద్రవీకరణకి వెళ్ళారు అంటే, ఒక వ్యక్తి ద్రవీకరణ స్థాయికి వెళ్ళాడు అంటే అతీత స్థాయికి వెళ్తున్నాడు. ఇంకా మెల్లిమెల్లిగా ధ్యానం కుదురుతుంది. తనను తాను మర్చిపోయి తనను తాను దాటిపోతూ, అంటే తను తానంటే నేను బయట ఉన్నవన్నీ నేను అనుకుంటున్నాంగా, అవన్నీ దాటిపోతాం. ఆ స్థితులు పోతూ ఉంటాయి. అసలు ఇంకా ఏమీ స్పృహ ఉండదు, బాహ్య స్పృహ. ఆ స్థితికి ఎప్పుడైతే వెళ్ళిపోయామో ద్రవీకరణ మొదలవుతుంది, ద్రవీకరణ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ద్రవీకరణ స్థితికి వచ్చారు అంటే అక్కడ అందరూ అనుకుంటారు, ఏంటి ఆవిడ అలా బరస్ట్ అవుతుంది, పొద్దున్న అమ్మను చూసాం మనం చూడ, అది ఆ ఇన్నర్ లేయర్స్ ఇంకా. అందుకే అక్కడ పూనకంలాగా అవుతుంది కొంతమందికి. అంటే పూనకం అంటే ఊగిపోవటం, అవన్నీ పూనకం అంటాం. వాటి మనం నెగిటివ్గా చెప్పుకుంటారు పూనకాన్ని. పూనకం ఎనర్జీ, ఓవర్ ఎనర్జీ అయినప్పుడు మీరు ఈ సౌండ్ ఒక స్థాయిలో పెడితే ఓకే, హై స్థాయిలో దీన్ని పెట్టారనుకోండి, స్పీకర్ కదులుతూ ఊగుతూ ఉంటుంది, వోల్టేజ్ పెరిగే కొలది వాటేజ్ అవి. సో అలాగే మనలో అంతవరకు నార్మల్ జీవితానికి అలవాటు పడినది ఒక్కసారి ఆధ్యాత్మిక శక్తి పెరిగే కొలది ఇది వణుకుతుంది, కంపనాలు రావటం ఇవన్నీ జరుగుతాయి. ద్రవీకరణ ముఖ్యంగా మొదట్లో వస్తుంది. తర్వాత తర్వాత ఒక్కోసారి పడిపోతారు, మళ్ళీ మళ్ళీ లేస్తారు. ఇవన్నీ నెగిటివ్ కాదు, కొంచెం ఆ అడ్జస్ట్మెంట్కి ఆ బాడీ అండ్ ఎనర్జీ రెండు చక్కగా బ్యాలెన్స్ అవ్వటానికి అది అయ్యేదాకా అలాంటివి ఉంటాయి. తర్వాత తర్వాత ఇంకా అలా హాయిగా అలా ఉండిపోతారు. ఆ లోపల అనుభూతి అలా పెరుగుతూ ఉంటుంది. ఇది ఒక స్థాయి వరకు, ఒక స్థాయిలో జరిగే ఫ్రీక్వెన్సీస్ ఇవన్నీ కూడా అది గమనించుకోవాలి మనం. అంటే సాధనలో ఏంటంటే నేను ఒక స్థితికి వచ్చానా, ఎలా వచ్చానో ఎలా తెలుస్తుంది, నేను ఏ స్థితిలో ఉన్నాను అంటే ఇవే కొలబద్దలు. మనల్ని మనం బాహ్యాన్ని మర్చిపోతూ దానికి దూరంగా ఎంతగా మనం వెళ్తూ ఉంటే అంతగా మనం ఇటు ఒక శక్తి వైపు కానీ, సత్యం వైపు కానీ, భగవంతుడి వైపు కానీ దానికి దగ్గర అవుతున్నామని అర్థం. అలా ఉంటుంది.
కొన్నిసార్లు తేలిపోయినట్టు కూడా ఉంటుంది, బాడీ తేలిపోతున్నట్టు అనిపిస్తుంది.
ఎస్ ఇంకా అది కూడా సిమ్టమ్, గుడ్ సిమ్టమ్. తేలినట్టు కూడా అవుతుంది. ఒక్కొక్కళ్ళని చూస్తే ఇలా కూర్చుని మొదలు పెడతారు, అలా చక్కగా తన్మయత్వంలోకి వెళ్ళిపోతుంటారు, హాయిగా ఉంటారు, ఇలా రౌండ్ తిరిగిపోతారు, ఇటు తిరిగిపోతారు. లేచే టైం చూస్తే ఇదేంటి నేను వీళ్ళందరూ ఇటు ఉంటారు, ఇతను ఒక్కడు ఇటు ఉంటాడు, కొంచెం ఏదో యాంగిల్ మారిపోతూ ఉంటుంది, సిట్టింగ్ పోస్చర్ మారిపోతుంది. మరి ఎప్పుడు తిరిగాను అంటే తనకే తెలియదు. దేహం అది దాని క్రియ చేసేసుకుంటుంది. ఆ ఆనందంలో అసలు దేహం ఏం చేస్తుందో ఒక్కోసారి మన లోపల ఆనందం వచ్చినప్పుడు దేహానికి దానికి ఇంకా తేలికైపోతుంది, దాన్ని ఇది వాడుకుంటుంది. చాలా సమయాల్లో దేహపరంగా ఆనందిస్తాం మనం, దేహాన్ని ఆధారం చేసుకుని ఏదో స్వీట్ తిన్నాం ఆనందం, అలా తీసుకుంటాం పదార్థాల ద్వారా, దృశ్యాల ద్వారా, అబ్బా ఎంత ఆనందంగా ఉంది అంటాం. అసలు ఇది కూర్చునే ఉంటాం, లోపల ఆనందం పెరిగే కొలది ఇంక మొదలవుతాయి, ముద్రలు వచ్చేస్తాయి, డాన్స్ వచ్చేస్తూ ఉంటుంది, తల అలా ఊగిపోతూ ఉంటారు, ఇలా అయిపోతూ నవ్వేస్తూ ఉంటారు. ఇవన్నీ వాళ్ళకి తెలియకుండా ఆ దేహంలో ఉన్న అవన్నీ కూడా ఇంద్రియాలు కానీ ఇవన్నీ అవి వైబ్రేట్ అవటం, అది రియాక్ట్ అవటం మొదలవుతాయి.
దీనికి ఇంకో ఎక్స్ప్రెషన్ లేదు లోపల ఆనందానికి. ఇవన్నీ శరీరం ద్వారా అవి బయటకు వస్తూ ఉంటాయి. అందుకనే దాని చిత్తంలో మనం చిత్తవృత్తులు ఎప్పుడైతే ఇదైపోయాయో, చిత్తం చక్కగా ప్లెయిన్గా ప్యూర్గా మారిందో, ఇక దేహం దాన్ని ఉపయోగించుకుంటుంది, ఆనంద స్థితిలో ఉంటుంది, దేహం కూడా ఆనందం అయిపోతుంది. అలా ఉంటాయి. మీరు అన్ని మూడు సిమ్టమ్స్, ద్రవీకరణం, ఇలాగ మనం ఇవి రావటం, నెక్స్ట్ ఈ తేలికైపోయి టర్న్ అయినట్టు, ఊగినట్టు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి చక్కగా. గుడ్, మంచి క్వశ్చన్ నాన్న చాలా.